Seema Azad యూపీకి చెందిన సామాజిక కార్యకర్త, కవి, రచయిత్రి. ఆమె తనవి ఒక ఐదు కవితలు చదివారు. ఒక రెండు బయట రచయితలవి రెండు కవితలు చదివారు. వాటన్నిటిలో కూడా ఆమె ఏంటంటే, ఈ దేశానికి ఊపిరాడడం లేదు అనేది ఏదో ఒక రంగానికి సంబంధించిందో ఒక క్షేత్రానికి సంబంధించిందో కాకుండా దానికి ఒక విశ్వవ్యాప్తమైన ప్రాసంగికత ఉన్నది అని చెప్పే ప్రయత్నం చేశారు. ఆమె ప్రారంభిస్తూనే బుల్డోజర్ రాజు నుంచి నేను వచ్చాను, ఇక్కడికి వచ్చాక కాస్త ఊపిరాడుతుంది, తెలంగాణలో కాస్త ఊపిరాడుతుందని అంటూనే భారతదేశం అంతా కూడా ఊపిరాడని స్థితే ఉంది కాబట్టి ఇక్కడ కూడా అలాగే ఉంటుంది, కానీ మా యూపీతో పోల్చుకుంటే కొంచెం ఇక్కడ గాలి ఆడుతున్నది అని మాట్లాడారు. ఆ తర్వాత ఇది ఒక రకంగా ఊపిరాడడం లేదు అనేది ఈ ఎక్స్ప్రెషన్ అనేది జార్జ్ జార్జ్ ఫ్రైడ్ నుంచి ఎలా వచ్చిందనేది, ఆ తర్వాత ఢిల్లీలో ఎలా పర్యావరణ వ్యతిరేక, పర్యావరణ అనుకూల రాజ్య వ్యతిరేక ఉద్యమం జరిగిందనేది వరలక్ష్మి చెప్పింది కాబట్టి దాన్ని ఆమె అందుకుంటూ ఈ మొత్తం మీద కూడా దీన్ని ఒక ధిక్కారంగా ఎలా మార్చాలి, ఇది మొత్తంగా ఈ ప్రపంచవ్యాప్తంగానే ఈ సామ్రాజ్యవాదుల వీళ్ళందరి ధనదాహార్తి ఏదైతే ఉన్నదో దీని ప్రతిఫలంగా ఈ రోజున సమాజంలో కనీస అవసరమైన గాలి కూడా అందని స్థితి ఎలా ఉన్నదో తను చెబుతూ ఈ ధిక్కారం ఎలా ఉండాలి అని చెప్తూ తన ప్రాంతానికి చెప్పిన ఒక కవి గురించి మాట్లాడుతూ ఆయన ఇలా రాసేవాడు, ఒక మాట రాసి వెంటనే దాన్ని తుడిచివేసేవాడు. ఎందుకనంటే ఈ మాట రాజుగారి సిపాయికి కోపం తెప్పిస్తుందేమోనని. ఇంకొక మాట రాసి దాన్ని తుడిపివేసేవాడు, ఎందుకు రాజుగారి కోపం వస్తుందేమోనని. ఇలా ఆయన వాక్యాలు రాస్తూ రాసి రాసిన వాక్యాలు తుడిపేస్తూ తుడిపేస్తూ చివరికి ఆయన కవి కాలేదు, కవిత్వ హంతకుడయ్యాడు అని యూపీకి చెందిన ఒక కవి గురించి చెప్పారు. అలాగే మన virasam వ్యవస్థాపకుడు varavara rao రాసిన కవితలోంచి కూడా కొన్ని పంక్తులు ఆమె వినిపిస్తూ ఆమె ఏమంటారంటే, కవులం మనం పక్షుల్ని ప్రేమిస్తాం, తర్వాత పువ్వుల్ని ప్రేమిస్తాం, ప్రకృతిలో ఉన్న అందాన్నంతా ప్రేమిస్తాం, అది మనం చేయాల్సిన పని. కానీ దీన్నంతా కూడా ఒక నిరంకుశకుడు, ఒక నిరంశ ఒక నియంత ఈ మొత్తాన్ని కూడా ఆక్రమించినప్పుడు మన కర్తవ్యం ఆ నియంత మీద గురించి రాయడం, ఆ నియంత వ్యతిరేకంగా రాయడం అనేది మన కర్తవ్యం కావాలి. కవులు ఎంత సున్నితంగా ఉంటారో ఆ సున్నితత్వాన్ని తుడిచేసే శక్తి మీద అంతే వాళ్ళు రాయాల్సి ఉంటుందని varavara rao కవితను కూడా చదివి వినిపించారు.
ఆ తర్వాత తను ఒక ఐదు కవితలు తను చదివారు. అందులో స్థూలంగా ఉండే అవగాహన, ఈ ఊపిరాడడం లేదు అనేది ఒక బేలతనమో, ఒక నిస్సహాయతో, లేదు ఒక అనివార్యతో అని కాకుండా, దీని లోపల ఎందుకు ముఖ్యంగా భారత ప్రజాస్వామ్యానికి ఎందుకు ఊపిరాడకుండా చేస్తున్నారు? అమెరికా లాంటి, యూరోప్ లాంటి చోట్ల ఒక చిన్న ఆందోళన కూడా, చిన్న హక్కును కూడా ఎందుకు వాళ్ళు హరించి వేస్తున్నారు? బుల్డోజ్ రాజులో ప్రజలకి ఎందుకు ప్రజాస్వామిక హక్కులు లేకుండా చేస్తున్నారు? కార్మిక వర్గానికి చేతులు లేకుండా చేస్తున్నారు? మహిళలకి కనీసం వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు అంటూ తనదైన శైలిలో ఆమె ఒక ఐదు కవితలు మీకు వినిపించారు. కవిత్వానికి భాష కన్నా కూడా ఎమోషనల్ అనేది చాలా ప్రధానమైంది కాబట్టి ఆ ఎమోషన్ మీకు అందే ఉంటుంది కాబట్టి ఐదు కవితల్ని అది సాధ్యం కూడా కాదు వాటిని అనువదించడం అంతా, భావం అయితే ఎమోషన్ మీకు అర్థమై ఉంటుందని చెప్తూ నేను ముగిస్తున్నాను.